అయోధ్య రామా. మరి పిల్లగా ఆపది కతో అపకారనైతి, నిలిపిది కతో నిలదోషనైతి, దోషి కతో దోషకారినైతి. మరి అలా జరిగే పండుగ ఎవరిదయ్యా?
మరి ఎవరిది పండుగ?
మరి గోనెల వారి సంస్థానాన ఆత్మగల్ల సుదర్శనన్న పేరు మీద మరి కథ చెప్పించే దాతలు అన్నం పెట్టే ప్రభులు ఎవరెవరయ్యా?
మరి ఎవరు ఎవరెవరు?
ముద్రబేన అవో రాజక్క అక్క,
మరి అక్క రాజవ్వ,
మరి భువనగిరి బుజ్జవ్వ మేనగోడలు, మరి భూమా తిరుమల బిడ్డ,
మేనగోడలు బుజ్జవ్వ, బిడ్డ తిరుమలవ్వ,
తాట్ల స్వరూప బిడ్డ, గోనెల శ్రీవల్లి శ్రీవర్షిని మనవరాలు శ్రీవల్లి, మరి గోనెల సిదిజ్ఞ
బిడ్డ స్వరూప, మనరాలు శ్రీవర్షిని శ్రీవల్లి,
చెప్పుండ్రి రాసిన వాళ్ళు.
కాదు
మీ పేరేంది వాళ్ళకి అత్తనే.
ఏంటిది?
సిగ్నిత మనవరాలు,
సిగ్నితనా?
సిగ్నిత మనవరాలు, స్మైలీ మనవరాలు, గోనెల
సిగ్నిత మనవరాలు, స్మైలి మనవరాలు, ఏం మంచి మంచి పేరు.
శాన్విత మనవరాలు, మనవరాలు శ్రీ హాద్య, మరి గోనెల రిత్వికు మనవడు, మనవడు శృతికు, మరి గోనెల రిషికు మనవడు, మరి ఇంతమంది కలిసి ఆత్మగల్ల ఏనాడు సుదర్శనన్న పేరు మీద మరి తింట తాగుతూ ఉంటుందా?
మనవరాలు శాన్విత, మనవరాలు శ్రీ హాద్య, మనవడు రిత్విక్, మనవడు శృతిక్, మనవడు రిషిక్.
10 మేకలు కోసుకొని విందు చేస్తే వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు. మరి చనిపోయిన సుదర్శనన్న జీవి సరగంలోనే సల్లంగా నిద్రపట్టాలని ఆత్మగల్ల అక్కలు, ఆత్మగల్ల బావలు, ఆత్మగల్ల బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు కలిసి నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నానా, ఏ రాజ్యాన వెళ్ళిపోతివే నానా, ఓ నాన్న సుదర్శనన్నా, నువ్వు లేని ఇల్లు నానా,
తెల్లాని
ఆగురు, ముచ్చట్లు బంద్ చేసి.
నీళ్ళు తిన్నవాయనా, వాడెళ్ళిపోవంగా వాడ చిన్నవాయనా, ఓ నాయనా సుదర్శనము, ఈ కొడుకుల వాసినవ నాన్న, కోడళ్ళ వాసినవా, కన్న పిల్లల వాసి కరవైపోయినవ నాన్న సుదర్శనన్నా.
ఇంత బలగా వచ్చినవే అగో అక్క రాజవ్వ గా బిడ్డలు ఏనాడు మనవలు మనవరాళ్ళు కలిసి నీ బంగారి మాటలు నానా, నీ బంతి పూసాయలే, నీ సిలకై మాటలు కాదు నానా, నీ చింత పూసాయలే.
వాళ్ళ పేర్లు ఏం రాదుల్లా?
ఇంతమందిలో అందరు కనబడతల్లు గాని నీ బంగారి ముఖం కానత్తలేదు బాబాని. అయ్యో గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, ఆ పొంగుతో నచ్చింది గంగా, ఆ పాటి కొట్టింది ఎండ, ఆ ఎండల్ల వానల్లరా, ఆ బండెళ్ళి పోత ఉంటే ఆ బండిలో సుదర్శనం ముందెళ్ళి పోత ఉంటే అయ్యో అయ్య నా అక్కరావే, నా అక్కరాజవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ ఏడాది ఒక్క దినము ఓ రాకిట్ల పండుగ ఆ తమ్ముడున్నాడా ఆ రాకిటు పట్టుకొని ఆ చేతికి రాకిటి ఆ నువ్వల్ల గడిపాక కలిగింది పెట్టినానే. అయ్యో కోడాల, ఆ కోడల బుజ్జవ్వ, ఆ నా అక్క బిడ్డ అని ఆ నువ్వు వచ్చిన రోజు ఓ అక్క బిడ్డ అని ఆ సంబూరపడ్డనవ్వా, ఆ సంతోషపడ్డనవ్వా, ఆ నీ చేతి అన్న అయినా నా కళ్ళ బాకి లేదు. ఓ అయ్య నా బిడ్డ రావు, నా బిడ్డ తిరుమల, అల్లుడ శ్రీకాంత్, ఓ నా ప్రాణం వెళ్ళిపోతే ఓ మీరంతా వచ్చినారా, ఎడగట్టి పేడగట్టి ఓ పేడల్ల వండబెట్టి ఆ కుమరింటి కుండతోని ఆ మగ ఇంటి డప్పుతోని కాలింటి బట్టతోని ననదాగలంపినారా. ఓ బిడ్డ తిరుమలవ్వా, నన్ను తిట్టి దిమ్ముడు గల్లు వేసిన కాడా మా నాయన ముఖం మళ్ళెట్లా కనబడుతుందా? నీ ముగ్గురు అన్నలతోని బిడ్డ, నీ ముగ్గురు వదినతోని నువ్వు మందిరకెళ్ళి మందిని వాపుకుంటే గిద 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 ఉరికచ్చి బిడ్డ నా చెవిలోన మూతి పెట్టి నువ్వు బాబాని పిలిచిన వానే అవ్వా. ఓ బిడ్డ తిరుమలవ్వా, నేను పిలిచినా రానవ్వా, నేను పలికినా రానవ్వా, ఆ యోని మీద మన్ను పోసినా ప్రాణాలు పోయే కాడికి పాదాలు నడిచిపోయినట్టు అగో ఎదలేని ఏనాడు నా ప్రాణం పోవంగా మీరాది కచ్చిల్లు బిడ్డలారా. అయ్యో అయ్య నా బిడ్డ రావే, నా బిడ్డ సారు, ఆ నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో ఇవ్వల్లా ఆ మనవరాల ఇవ్వల్లా మనవరాల శ్రీవల్లి, ఆ మనవరాల శ్రీవర్షిని నేను వెళ్ళిపోతూ ఉన్నా.
బాయ్.
అయ్యో మనవరాల మనవరాల శ్రీనీత, నేనెళ్ళిపోతూ ఉన్నా, నేనెళ్ళిపోతూ ఉన్నా, నా ప్రాణం ఓ బంగనా. అయ్యో మనవరాల, మనవరాల అయ్యో మనవరాల స్మైలీ, నేనెళ్ళిపోవంగనా, మీరాది కచ్చినారా. పోత ఉన్నా పోత ఉన్నానే నా మనవరాలు,
పోత ఉన్నా పోత ఉన్నానే నా మనవరాలు,
నేనెళ్ళి పోత ఉన్నానే నా మనవరాలు.
నేనెళ్ళి పోత ఉన్నానే నా మనవరాలు,
ఓ మనవరాల స్వానిత, ఓ మనవరాల శ్రీ ఆజ్య, నేనెళ్ళిపో దగ్గర పోకురు, ఎవరి దగ్గర పోకురు.
బుగ్గ బుగ్గ బుగ్గవే.
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నాను నా మనవరాలు,
నేనెళ్ళి పోత ఉన్నానా నా మనవరాలు,
మనవరాల శ్రీ అతీత నా మనవరాల,
మనవరాల శ్రీహర్షిత నా మనవరాలు,
నా కొడుకు పిల్లలని నా మనవరాలు,
నా కొడుకు పిల్లలానే నా మనవరాలు,
మనవారాల మనవడా రిచి కన్నా నా మనవడ నేను.
మనవరాలు నా మనవరాలు,
అయ్యా పోత ఉన్నా పోత ఉన్నాను నా మనవారాలు.
పోత ఉన్నా పోత ఉన్నాను నా మనవరాలు.
ఓ మనవడా రిష్మికు, నేను వెళ్ళిపోతున్నా మనవడా, నా ప్రాణమోవంగా నా కొడుకు పిల్లలాని మీరాది కచ్చిండు. నేను అట్ల కొన్ని రోజులు మంచాల వాడుంటే మనవరాళ్ళు మా తాతయ్య మంచాల ఉన్నాడని మంచ దగ్గర వచ్చి మీరు మందలిత్తురయ్యా, మీ చేతి అన్నం నాకు బాకి లేదు మనవళ్ళు అయ్యా. ఓరి ముగ్గురి కొడుకులారా, ఓ ముగ్గురి కోడళ్ళు, నేనెళ్ళిపోతున్నా. నా బిడ్డ ఒక్క బిడ్డ తిరుమలవ్వ ఉంటుంది, నా బిడ్డ బయలవన్నడే అమ్మా. అయ్యా తుక్క మల్ల పెట్టినాడ దూరం వెళ్ళిపోయినాడా, అయ్యో హవు తోక పట్టినాడమ్మా మీ బాబు సుదర్శను నేడు. అయ్యా తుక్క మల్లా పెట్టినాడ సుఖాలో కలిసినాడా. మరి ఆత్మకల్ల సుదర్శనన్న ప్రాణం పోతే ఏనాడు మాత్రం తాళంత బలము కలిసి మనవలు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు కలిసి రామ రామన్న ఏనాడు శబ్దం వలికిచ్చిన వారికి పుట్టిన ముత్యంగాల పట్టిన బంగారంగాల ఒప్పుల దీవెన వక్షంగల వల్ల కళాకారు దేవుని కలకాలం ఉండాలి. 6 కోట్ల 3 కోట్ల 370 కోట్ల దేవన దేవతలు అంగలింగాలు ఆచర మంత్రులు కొండగట్టు వంజనించి కొరవీర స్వామి దాకా చనిపోయిన సుదర్శనన్న జీవి సరగంలోన చల్లంగా నిద్రపట్టాలి. వేములవాడ గుడికాడ రాజరాజేశ్వర గుడికాడ గండ జ్యోతి నిలిచిపోవగాక. మరి అదే పోవంగా ఆత్మగల్ల బిడ్డలకు, ఆత్మగల్ల అల్లుళ్లకు, ఆత్మగల్ల మనవరాళ్లకు మా.